హాయ్ ఫ్రెండ్స్, మనం ప్రస్తుతానికి మరి ఒక అప్డేట్ మీ ముందుకు వచ్చే వచ్చినాం. ప్రస్తుతం మనం కరీంనగర్ కరీంనగర్ జిల్లాకు సంబంధించిన ఇన్ఫర్మేషన్తో మేము ముందుకు వచ్చిన. ఫ్రెండ్స్, మనకు రా- రానున్న ఒక వన్ అవర్లో కరీంనగర్ జిల్లాకు భారీ వర్షం, అంటే ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో పెద్దపల్లి, సిరిసిల్ల, మంచిర్యాల, ఆ, మనకు ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు వస్తే పెద్దపల్లి, సిరిసిల్ల, కరీంనగర్ ఈ మూడు ఆ, జి ప్రస్తుతం ఉన్న ఈ జిల్లాలకైతే భారీ వర్ష సూచన అయితే మనకు వాతావరణ శాఖ ఇచ్చింది. ఈ నేపథ్యంలో కొంచెం హై అలర్ట్ అయితే ప్రకటించారు. ఖచ్చితంగా అయినా ప్రజలైతే జాగ్రత్తగా ఉండాలి. ఈ ప్రాంతంలో ఎప్పుడు ఎక్కడ భారీ వర్షం భారీ వర్షానికి అయితే అవకాశం ఉంది. ముఖ్యంగా హన్మకొండ, వరంగల్లో హండ్రెడ్ నుంచి వన్ ఫిఫ్టీ మిల్లీమీటర్ల వర్షం కురిసే అవకాశం ఉందని అయితే ఆ, వాతావరణ శాఖ మనకు సమాచారం ఇచ్చిన నేపథ్యంలో ప్రస్తుతానికైతే మనం వెలిచాల గ్రామంలో చూస్తున్నాం. కరీంనగర్ జిల్లాకు హై అలర్ట్ ఇచ్చిన భారీ వర్ష సూచన ఇచ్చిన సందర్భంలో మనకు ఇప్పుడు ప్రస్తుతానికైతే మనకు భారీ వర్షం అయితే నమోదవుతుంది. ఎక్కడ చూసినా ఎటు చూసినా మొత్తం భారీ వర్షమే. చిన్నపాటి గాలి, మనకంటే భారీ గాలి దుమారాలు లేకపోయినప్పటికీ దాదాపు నార్మల్ గాలి దుమారంతోనే మనకైతే వర్షం అయితే కురుస్తుంది. మనకి ఎటు చూసినా వర్షం, వర్షం, వర్షం. ఉమ్- ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అంటే త- కరీంనగర్, తెలంగాణలో మనకు ఈ ప్రా ఈ జిల్లాలో అయితే మనకు ఆంధ్రప్రదేశ్లో అయితే ఫుల్ వర్షాలు ఉన్నాయి. తెలంగాణలో వస్తే ఈ వర్షం ఎఫెక్ట్ అంతగా ఉండదు అనుకున్నాం. కానీ ప్రస్తుతానికైతే అన్- ఆ, అనుకున్న దానికన్నా ఎక్కువ మనకైతే ఈ వర్షం అయితే ఆ, కురుస్తుంది. మనం ఎక్స్పెక్టేషన్ చేసిన దానికన్నా మించి మనకి వర్షపాతం నమోదైందని చెప్పొచ్చు. ఫ్రెండ్స్, మనం ఏ క్షణంలో అయినా ఇంకా భారీ నుంచి అతి భారీ వర్షాలు పెరిగే అవకాశం ఉంటే అయితే మనకైతే ప్రస్తుతానికైతే కరీంనగర్ జిల్లా గురించి మాట్లాడుకుంటే కరీంనగర్ జిల్లాలో దాదాపు ఆ, పదిహేను మండలాల్లో దాదాపు ఎక్కడ ఏ ప్రాంతంలో అయినా భారీ వర్షం కురిసే అవకాశం ఉంటుంది. మనకు ఆ, భారీ నుంచి అతి భారీ వర్షం కురిసే అవకాశం ఉంటుంది. ప్రజలైతే ఖచ్చితంగా అలర్ట్గా ఉండాలి. ఆ, ఎందుకంటే ఈ వర్షం వల్ల తీవ్రమైన నష్టం జరిగే అవకాశం ఉంటుంది రైతులకైతే, ముఖ్యంగా ప్రతి ఒక్కరు కూడా. అందరైతే కొంచెం అలర్ట్గా ఉండి ఈ వర్షం నుంచి ఆ, మిమ్మల్ని మీరు సంరక్షించుకోవాలి. ప్రస్తుతానికి వర్షం ఒక్కసారిగా భారీ కురుతూ ఒక్కసారిగా కొంచెం నార్మల్గా కురుస్తూ మొత్తానికి ఓవరాల్గా అయితే వర్షం అయితే ఆ, దంచి కొట్టే అవకాశం ఉందైతే మనకు ఆ, ప్రస్తుతం ఉన్న ఇన్పుట్ ద్వారా మనకైతే ఇన్ఫ వాతావరణ శాఖ హెచ్చరికల ద్వారా తెలుస్తుంది ఫ్రెండ్స్. ఇది వెలిచాల వెలిచాల నుంచి మీకోసం ఆ, కరీంనగర్ జిల్లాలో భారీ వర్ష సూచన గురించి మీకోసం అయితే ఇన్ఫర్మేషన్ తీసుకొచ్చిన. మనం మన వెలిచాల గ్రామంలో చూసుకుంటే మాత్రం ప్రస్తుతానికైతే ఆ, భారీ వర్షమే కురుస్తుంది. కొన్ని ప్రాంతాల్లో కొంచెం ఎక్కువ, కొన్ని ప్రాంతాలు తక్కువ. మొత్తానికి ఓవరాల్గా అయితే వర్షం అయితే ఆ, ఎక్కువ కొట్టే అవకాశం అయితే కనబడుతుంది. దాదాపు ఇంకొక వన్ అవర్ లోపు అయితే మనకు భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే కరీంనగర్కు ఉన్నాయని ఉన్నాయని అయితే తెలుస్తుంది. అందరూ అయితే అలర్ట్గా ఉండాలి. మరొక వీడియోతో మేము ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను friends. Thank you so much.